please do subscribe to prajabheri news channel జై తెలంగాణ అందరికీ నమస్కారం మీ అందరికీ తెలుసు గత మూడు నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి పెద్ద యాక్సిడెంట్ చేవెల్ల రోడ్లో జరిగినటువంటి యాక్సిడెంట్ మొత్తం రాష్ట్రాన్నంతా కూడా కలిసివేసినటువంటి సంఘటన దాదాపు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటన అయితే నిత్యం మనం యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం కానీ ఈ యాక్సిడెంట్ ఏంటంటే ప్రత్యేకించి ఈ రోడ్డు చేవెళ్ళ రోడ్డు నేషనల్ హైవే వన్ సిక్స్ త్రీ ఈ హైవే రిపేర్ చేయకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే అది కరెక్టేనా కాదా మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి ఈ హైవే మధ్యలో ఉండేటటువంటి పర్యావరణ కారణాల వల్ల చాలా రోజులు ఆగిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే ఆ హైవే ఎక్స్పాండ్ చేసే లోపల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేవల్ రాడర్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది అంతకుముందు తెలంగాణ వచ్చిన పదేళ్ళు కూడా మనం ఆ నేవెల్ రాయడర్ స్టేషన్కి పర్మిషన్ ఇవ్వలేదు ఈ రేడార్ స్టేషన్కి పర్మిషన్ ఇచ్చిన ఒక పక్క ఇంకొక పక్క వికారాబాద్ జిల్లా కేంద్రం అయింది దాంతో ఈ చిన్న రోడ్డు మీద రాకపోకలన్నీ పెరిగినటువంటి మాట మీ అందరికీ తెలిసిందే ప్రత్యేకించి రేడార్ స్టేషన్ శాంక్షన్ అయినాక మరి పెద్ద ఎత్తున చాలా పెద్ద పెద్ద లోడ్ ఉన్నటువంటి బండ్లు ఈ రోడ్డు మీద ప్రయాణం చేయడం దాంతో ఒక పక్క రోడ్ అంతా కూడా కుంగింది ఇప్పుడు ఇక్కడ నుంచి మేము యాక్సిడెంట్ సైట్కి కూడా పోతాము అక్కడ చూసినటువంటి వాళ్ళు ఆ రోజు యాక్సిడెంట్ చూసినటువంటి వాళ్ళు అధికారులు నేషనల్ హైవే వాళ్ళు అందరు ఒకటే చెప్తున్నారు చిన్న రోడ్డు రెండు దిక్కులు కుంగింది సో టిప్పర్ వాడు మధ్యలోకి వచ్చిండు బస్సు కూడా మధ్యలోకే వచ్చింది సో డ్రైవర్ల ప్రాబ్లమా డ్రైవర్ల ఇష్యూ అన్నది కాకుండా ప్రభుత్వం హైవే వేయడం లేట్ చేయడం అన్నటువంటిది ప్రధానమైన ఇష్యూ అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి సరే యాక్సిడెంట్ జరిగింది ఒకరి మీద ఒకళ్ళు నెపం నెట్టుకుంటే వచ్చేది లేదు పోయేది లేదు కానీ నేను ప్రత్యేకించి ప్రభుత్వం అని ఎందుకు చెప్తా ఉన్నా అంటే ప్రభుత్వం తప్పిదాం వల్ల పంతొమ్మిది మంది ప్రాణాలు పోయినాయి కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించి కనీసం చనిపోయినటువంటి వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలన్నా ఇవ్వాలి అది వారి ప్రాథమిక బాధ్యత మీ అందరికీ ఇక్కడ ఉండే రిపోర్టర్స్కి చేవెళ్ళ ప్రాంత వాసులందరికీ కూడా తెలుసు ఈ హైవే మీద గత కొన్నేళ్ళుగా ఒక మూడు వందల పైచిల్కు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది ప్రతిసారి ప్రాణాలు కోల్పోతుంది ప్రతిసారి మనం అక్కడ పోయి ధర్నా చేస్తాము తర్వాత ఏ గవర్నమెంట్ అన్నది కాదు బీఆర్ఎస్లో అదే జరిగింది కాంగ్రెస్లో అదే జరుగుతున్నాయి నిన్న యాక్సిడెంట్ అయినాక చేవెళ్ళ పట్టణంలో చౌరస్తా మీద ధర్నా చేసిరు చాలామంది పోతే ఎంత ఘోరం అంటే పంతొమ్మిది మంది ప్రాణాలు పోయిన విషయం ప్రభుత్వం పక్కన పెట్టి ధర్నా చేసిన ముప్పై మంది మీద కేసులు పెట్టింది నేను ఈ ప్రభుత్వాన్ని తాండూరులోనా చేవెళ్ళ కదా తాండూరులో ఈ ముప్పై మంది మీద కేసులు పెట్టింది నేనేమంటున్నా అంటే ప్రభుత్వం ఫస్ట్ ఆ కేసులు వెనక్కి తీసుకోవాలి మీరు రోడ్ వేయండి రోడ్ వేయకపోవడం అనేది ప్రభుత్వం తప్పు అది ఏ ప్రభుత్వం అనగానే ప్రభుత్వం తప్పు కాబట్టి ప్రజలకు కాంపన్సేషన్ పెంచండి ఏడు లక్షల రూపాయలు సరిపోవు ఖచ్చితంగా కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వండి ఇప్పుడు చాలామంది గాయపడ్డ వాళ్ళని మేము చూసి వచ్చినాం వాళ్ళు హాస్పిటల్ మంచిగా చూసుకున్నారు నీట్గానే వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు కానీ ఇటువంటి దెబ్బలు తగిలినప్పుడు లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు కాంపన్సేషన్ ప్రకటించింది అది నాకు తెలిసి ఇప్పుడు ఉన్న అయితే ఎవరు మాకు రాలేదు అందలేదని చెప్తున్నారు దాన్ని దయచేసి పెంచమని అడుగుతూ ఉన్నాం ఒక్కొక్కరికి కనీసం పది లక్షలన్నా ఇవ్వమని అడుగుతున్నాం దీనికి కూడా కారణం ఏందంటే ఎవరితో మాట్లాడినా ఆ రోజు ఆ బస్సులో ప్రయాణం చేసిన వాళ్ళందరిలో కూడా మెజారిటీ కూలీనాలి చేసుకునే వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్లకు వచ్చే రెండు మూడు నెలలు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవాలంటే మరి వచ్చే జీతం ఆగిపోతుంది మీరేమో కొత్తగా పెన్షన్లు ఇస్తలేరు పెంచిస్తలేరు అట్లాంటప్పుడు ఆ కూలీనాలి చేసుకొని బతికేటటువంటి వాళ్లకు కాంపన్సేషన్ కింద ప్రభుత్వం ఎక్కువ డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా మీరు ఇచ్చే రెండు లక్షలు మందులకు కూడా సరిపోవు కాబట్టి వాటిని పెంచండి కాంపన్సేషన్ కనీసం ఒక్కొక్కరికి పది లక్షలన్నా దయచేసి కాంపన్సేషన్ కింద ఇవ్వండి బాధ్యత తీసుకోండి తాండూరులో ధర్నా చేసిన వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు ఎత్తేయండి ఈ మొత్తం నేషనల్ హైవే వన్ సిక్స్ త్రీ మరి ఎవరో ఏ కంపెనీ నాకు తెలియదు కానీ వాళ్ళ వెంటబడి తొందరగా మళ్ళమేగా నేనయ్య కూడా తొందరగా ఆ మెగా కంపెనీ వెంటబడి ఆ రోడ్డు పూర్తి చేయించమలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ నుంచి మేము యాక్సిడెంట్ అయిన సైట్కి కూడా వెళ్తాం అక్కడ ప్రత్యక్షంగా ప్రజలకు చూపిద్దాం ఇది ప్రభుత్వం యొక్క తప్పిదం కాబట్టే కాంపన్సేషన్ పెంచి కోటి రూపాయలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ పొద్దున్నుండి మీరు గమనిస్తున్నారు మొన్న జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో బస్సు ప్రమాదం ఏదైతే ఉందో ఆ బస్సు ప్రమాదంలో అనేక మంది జీవితాలు అతలాకుతలమైనటువంటి సందర్భాన్ని మనం గమనించినాం అందులో ప్రత్యేకించి ఈ యాలాల్ మండలం తాండూర్ నియోజకవర్గం పుర్కెంపల్లి గ్రామంలో ఒకటే ఇంట్లో పాపం తల్లికి జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ తల్లిదండ్రులకు జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ ముగ్గురు ఆడపిల్లలు మరణించడం జరిగింది మరి వారిని పరామర్శించడానికి వాళ్ళు వచ్చినాం ఆ తల్లిని చూస్తూ ఉంటే అసలు కంటతడి పెట్టని వారు లేరు చాలా దారుణమైన పరిస్థితి నేను మాత్రం చాలా చాలా బలంగా నమ్ముతున్నా ఇది కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఆ రోడ్డుని రిపేర్ చేసేటటువంటి తీరిక లేక జరిగినటువంటి దుర్ఘటన తప్ప ఇంకొకటి కాదు వచ్చేటప్పుడు అక్కడ దెబ్బలు తగిలినటువంటి అనేక మందిని పరామర్శించిన అట్లనే ఆ రోడ్ అంతా కూడా చూసుకుంటూ వచ్చినాం ఆ రోడ్డు శాంక్షన్ అయ్యి ఎన్జిటిలో ఉన్నటువంటి ఆంక్షలన్నీ పోయిన తర్వాత కూడా కాంట్రాక్టర్ రోడ్ వేయకపోవడం అన్నది చాలా దారుణం మొన్న యాక్సిడెంట్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తం గుంతలన్నీ పూడుస్తూ ఉన్నారు యాక్సిడెంట్ అయిన తర్వాత పంతొమ్మిది మంది చనిపోయి దాదాపు ముప్పై మంది గాయపడ్డ తర్వాత ఇప్పుడు రోడ్ని విస్తరణ చేస్తూ ఉన్నారు చుట్టుపక్కల పనులు ప్రారంభించారు ఇదే తొందర ఇదే హడావుడి కనీసం ఒక వారం ముందుంటే ఈ పంతొమ్మిది మంది చనిపోకపోదురు అనేటటువంటి బాధ ఇవాళ ప్రతి గుండెలో ఉన్నది ఈ దుఃఖం కేవలం ఈ పొరకంపల్లి దుఃఖం కాదు ఈ దుఃఖం కేవలం తాండూరు దుఃఖం కాదు మొత్తం యాభై మంది తెలంగాణలో ఉన్న తల్లులందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం మీ అందరిని నేను కోరేది ఒకటే చనిపోయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదుకోవాలి ఎందుకంటే ఇది వారి మిస్టేక్ కాదు డ్రైవర్ల మిస్టేక్ కాదు ఖచ్చితంగా ప్రభుత్వందే మిస్టేక్ కాబట్టి చనిపోయినటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి మనిషికి కోటి రూపాయలు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను గాయపడిన వాళ్ళందరినీ కూడా మేము చూసినాం అందరూ కూడా నాలి చేసుకునే బీదా బిక్కిలే ఉన్నారు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి వాళ్ళే ఉన్నారు మరి అట్లా వాళ్ళు ఇప్పుడు దెబ్బలు తగిలి మూడు మూడు నెలలు ఇంట్లో రెస్ట్ తీసుకోవాలంటే కుదరదు వాళ్ళకు కాబట్టి ఖచ్చితంగా ఆ గాయపడ్డటువంటి వాళ్ళకు కూడా పది పది లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా మరి ఈ రోడ్డు ప్రభుత్వానికి తెలియదా ముఖ్యమంత్రి గారికి తెలియదా అంటే తెలుసు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కొడంగల్ పోవాలంటే ఇదే తోవల పోతాడు ఆయన ఈ తోవల పోయేటప్పుడు వెయ్యి మంది పోలీసు వాళ్ళని పెట్టుకొని భద్రంగా ఆయన పోయి వస్తాడు కానీ మరి పేద ప్రజలు మాత్రం ఇలా బలైనటువంటి పరిస్థితి కనబడుతున్నది కాబట్టి ఖచ్చితంగా దీని మీద ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలి ఇక్కడ నేవల్ రీడర్ కేంద్రం వచ్చిన తర్వాత వికారాబాద్ జిల్లా కేంద్రం అయిన తర్వాత ఇటు రద్దీ బాగా పెరిగింది ఆ పెరిగినటువంటి రద్దీకి అనుగుణంగా కూడా రోడ్లు లేకపోవడంతో ఈ ఘోరం జరిగింది కాబట్టి ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పి నేను కోరుతూ మరి ఈ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వారి మనోవేదన నుంచి కొంతవారికి స్వాంతన లభించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ